వాటర్ పక్కన సమ్మర్ కదా, మస్తు ఉడకపోస్తుంది అసలుకి. అమ్మ ఎంత ఉబ్బరిస్తుందంటే అంత ఉబ్బరిస్తుంది. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న మనందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైవ్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎప్పుడో ఒకసారి రేర్గా ఈవినింగ్ టైంలో కూడా లైవ్ చేస్తాను. సో కాబట్టి రెగ్యులర్గా అయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. తప్పకుండా అందరూ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమున్నాయి ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? ఎందుకు అలా చెప్పు. Your support is our channel strength. Keep support all my dear friends. వీడియోస్ని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూసాక ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా బూస్టప్గా ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ నాకు వస్తుంది. సో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. Like ఎలా కొట్టాలో తెలియకపోతే మొబైల్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, ఆటోమేటిక్గా లైక్ ఓకే అవుతుంది ఫ్రెండ్స్. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఉంటుంది. చెప్పాను కదా, ఎందుకు ఎన్నిసార్లు ఊరికే ఉరుతుంది అనుకోకండి. ఎన్నిసార్లు చెప్తేనే మీకు టైం గుర్తుకు ఉంటుంది. చాలామంది నోటిఫికేషన్స్ వస్తలేవంటున్నారు. మీకు ఎందుకు నోటిఫికేషన్స్ వస్తలేవంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసాను, బట్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లీ ప్రెస్ చేయకపోవడం వల్ల మీకు నోటిఫికేషన్స్ రావట్లే. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆన్లీ ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమున్నాయి, ఇంకా రొటీన్ లైఫ్ కదా, ఇంకా ఏమి లేవు చెప్పుకోవడానికి రొటీన్ లైఫ్. అది గారు హాయ్, నమస్తే అండి. హాయ్ అండి, నమస్తే అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఆది గారు ఎలా ఉన్నారు? టీలు కాఫీలు తాగారండి ఆది గారు? లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి. సమ్మర్ వచ్చేసి కొంచెం ఎర్లీగానే అండ్ హాఫ్ డే స్కూల్స్ కదా, ఎర్లీగానే వర్క్ ఫినిష్ చేసేసుకొని ఎర్లీగానే లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. అందుకే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పెడుతున్నా. అందరూ వచ్చి లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సెబాస్టియన్ గారు, మీరు ఎప్పుడు వచ్చిన ఇమోజీస్ ఎందుకు పెడతారండి? ఇమోజీస్ సెండ్ చేయొద్దని ఎన్ని టైమ్స్ చెప్పినా మీకు అదే రిపీట్ చేస్తారు సెబాస్టియన్ గారు. Don't send emojis అండి సెబాస్టియన్ గారు.
ఇంకా చెప్పండి సెబాస్టియన్ గారు, కామెంట్ చేయండి. ఎలాగో లైవ్కి వచ్చారు, కామెంట్ చేయండి. మీరు కామెంట్ ఇస్తున్నా కొంచెం ఎంకరేజ్మెంట్గా, బూస్టప్గా ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ నాకు వస్తుంది. సో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రవి గారు, don't send emojis అండి. రవి గారు, టెస్ట్ రాసాక మాత్రమే ఎమోజీస్ సెండ్ చేయాలి. ఎందుకు ఫ్రెండ్స్, ఎలాగో లైవ్కి వస్తున్నారు, కామెంట్ చేయండి. Suvarchala's diaries, oh after long time మీకు మేము ఇప్పుడు గుర్తుకొచ్చామమ్మా సువర్చల గారు. చేయాల్సి చేయాలనిపించింది చేస్తున్నా అంతే. సువర్చల గారు చెప్పండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఈ వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. జై శ్రీరామ్ అంటున్నారు ఎవరు? గేమర్ గారు. జై శ్రీరామ్ అండి గేమర్ గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేసిన మనందరికీ thank you thank you thank you so much. ఎలాగో కామెంట్ చేస్తున్నారు కదా, అదే చేతితోటి లైక్ కూడా కొట్టండి. Not only comment, please do like also friends. Your support is our channel strength. Keep support to all media friends. చాలామంది ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని చూస్తున్నారు, అటు యూట్యూబ్లో అయినా ఇటు ఇన్స్టాగ్రామ్లోనే. సో ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో అయితే, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. ఇంకా అంతకుమించి చెప్పడానికి ఏమీ లేదు. ఇంకా చెప్పండి గేమర్ గారు, ఎలా ఉన్నారు గేమర్ గారు? దుబాయ్ రాజు గారు హాయ్ అండి. Thank you అండి లైక్ కొట్టినందుకు రాజు గారు. హాయ్ అండి రాజు గారు. మ్మ్, స్వామి గారు హాయ్ కళ్యాణి అంటూ. హాయ్ అండి స్వామి గారు, గుడ్ ఈవినింగ్ అండి స్వామి గారు, బాగున్నారండి స్వామి గారు? Thank you for your support అండి రాజు గారు, లైక్ వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you thank you so much. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్ వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. మీరు స్వామి గారు టీ టీ తాగామండి, మీరు తాగారండి స్వామి గారు? ఓకే అండి రాజు గారు, క్యారీ ఆన్. ఓకే ఓకే రాజు గారు.
ఇంకా చెప్పండి రాజు గారు, వంట చేస్తున్నారు? అయ్యయ్యో, ఎంత ఉడకపోతలు ఉబ్బరింతలు. శ్రీహరి గారు, యా, thank you అండి స్వామి గారు, నా వీడియోస్ని వాచ్ వాచ్ చేస్తున్నందుకు. ఓకే ఓకే, లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Hi అంటున్నారు నరసింహులు గారు. హాయ్ అండి నరసింహులు గారు. గుడ్ ఈవినింగ్ అండి నరసింహులు గారు. ఏసీ ఉన్నా కానీ ఏసీలో కూర్చొని ఎంత లైవ్ చేయాలనిపించింది నాకు. ఏసీ అంటే నాకు ఏసీ పెట్టుకుని తుమ్మ తుమ్మాలి ఓకే లైవ్లో. నాకు ఏసీ పెడితే నచ్చదు అనమాట. న్యాచురల్లీ గాలియే కావాలి నాకు. ఓకే అండి రాజు గారు, లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పుడు మాకు ఏసీ ఉందని నేను ఏసీ పెట్టుకుంటాను. నెక్స్ట్ వేరే కాడికి పోతే అక్కడ ఏసీ ఉండదు కదా, అప్పుడు నేను ఎట్లా ఉండాలి చెప్పండి. సో అందుకోసం నేను అన్నిటినీ అడ్జస్ట్ అలవాటు చేసుకుంటున్నాను. ఉడకపోతేనే ఏదైనా అలవాటు చేసుకోవాలి. ఎప్పటికీ మనం వెంట ఏసీలు కూలర్లు రావు కదా, సో అందుకోసమే. స్వామి గారు ఓకేనా, అర్థమైందా స్వామి గారు? మా ఇంట్లో ఇంక ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళతో ఉండదు ఇంకా. వామ్మో, వాళ్ళు అస్సలు తట్టుకోలేరు, అదే నా బాధ. వేరే కాడ తీసుకుపోతే మా బాబు ఎలా ఉంటాడో ఏమో. శ్రీహరి గారు don't send emojis అండి శ్రీహరి గారు. లైక్ ఎలా కొట్టారో తెలియకపోతే మొబైల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, ఆటోమేటిక్గా లైక్ ఓకే అవుతుంది ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబర్ ఛానల్. Thank you అండి స్వామి గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీకి లైవ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్ వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబర్ ఛానల్. ఓకే అంటున్నారు స్వామి గారు. వాసు గారు హాయ్ అండి. హాయ్ అండి వాసు గారు. గుడ్ ఈవినింగ్ అండి వాసు గారు. Good evening. Tea తాగారండి వాసు గారు? Thank you అండి లైక్ కొట్టినందుకు వాసు గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
హరీష్ గారు thank you అండి. నా పేరు కళ్యాణి అండి. హరీష్ గారు కళ్యాణి అని పిలవండి. <laughs> నేనే మీ రిలేటివ్ని కాదు, మీ సిస్టర్ అలా కాదుగా. నా పేరు కళ్యాణి. ఇలాంటి వరుసలు కలపకండి, ఓకేనా? స్వామి గారు ఈవినింగ్ టైంలో ఏమి తింటారండి? అందుకే అన్నాను, నాకు ఏది తోయక అంతే. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని వాచ్ చేస్తుండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. సో అందరూ కూడా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇటు చాలామంది ఏమనుకుంటున్నారంటే నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. Don't send emojis అండి స్వామి గారు. టెస్ట్ రాసాక మాత్రమే ఎమోజీస్ సెండ్ చేయాలి స్వామి గారు. ఓన్లీ ఎమోజీస్ సెండ్ చేస్తే లైవ్కి ప్రాబ్లం వస్తుంది. సో కాబట్టి ఎమోజీస్ సెండ్ చేయకండి. నేను ఈరోజు కొంచెం యాక్చువల్లీ మార్నింగే పెడతాను, ఈవినింగ్ కూడా పెడితే బెటర్ అనిపించి అందుకే పెడుతున్నాను. అక్క నేను ప్రియాంక. ఓకే ఓకే మూల హరీష్. ఓహో మీరా? నాకు కామెంట్స్ అలాంటివి వస్తాయి అందుకోసం అలా అన్నాను. ఓ ప్రియాంక బాగున్నావా ప్రియాంక? మూల హరీష్ అంత త్వరగా స్ట్రైక్ అవ్వదు కదా, చాలామంది ఐడీల్లో అలాంటి పేరు పెట్టుకొని వస్తారు. సో అందుకోసమే అలానా. ఎలా ఉన్నావు ప్రియాంక, బాగున్నావా? ఓకే ఓకే. ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్లో ఇంటికి రా ఈసారి, ఓకేనా? సమ్మర్లో కలుద్దాం, పిల్లల్ని తీసుకొని రా, ఓకేనా ప్రియాంక? చాలా డేస్ అయింది చూసి కూడా. ఏం కూర వండినావు ప్రియాంక? ఏం కూర వండినావు? ఏంటి ఈరోజు స్పెషల్? ఓకే ఓకే సరే ప్రియాంక. విషయం ఇంకేంటి విశేషాలు? నరసింహులు గారు హాయ్ చెప్పండి. ప్రియా బాలయ్య ఫ్యాన్. హలో అండి నరసింహులు గారు, భరత్ గారు, కళ్యాణి సప్రియ. యా తిన్నానండి, మీరు తిన్నారండి భరత్ గారు? లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి.
న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. Like వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ చెప్పండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా లైక్ వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. ఇంకా చెప్పండి, అందరూ వెళ్ళిపోయారా? ఎవరు ఏమి మాట్లాడట్లేదేంటి? అందరూ కామ్గా ఉన్నారు. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను కూడా మాట్లాడేది. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తుండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. కామెంట్ చేస్తున్నారు బట్ లైక్స్ అయితే కొట్టట్లేదు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా లైక్స్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మన లైవ్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So please to like all my dear friends. New friends మా subscribe our channel. Okay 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 చేస్తాం. ఎందుకు ఇన్ని డేస్ లేదు కదా, నువ్వే చేయొచ్చు కదనే. సరే చేస్తాలే. చిన్నోడు ఎలా ఉన్నాడు? చిన్నోడు బాగానే ఉన్నాడు. చిన్నగాడు బాగున్నాడా? చిన్నోడు, పెద్దోడు, చిన్నోడు ఎలా ఉన్నారు ఇద్దరు పిల్లలు? మంచిగానే ఉన్నారా? స్కూల్కి పోతాండా? స్కూల్కి పోతున్నారా నీ పిల్లలు? మరి ఎండలో జాగ్రత్త, ఎండలు బాగా కొడుతున్నాయిగా, ఎండల్లో తిరగనీయకు. సౌమిక్ గారు హలో అంటున్నారు. హలో అండి. భరత్ గారు హలో అండి. హలో అండి. లైక్ వచ్చేసాం వెళ్తున్నారు అంటూ ఓకే. ఇంకా ఏంటి? లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లైవ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రేక్లా చదువుతున్నారే.
సమ్మర్ హాలిడేస్లో సమ్మర్ హాలిడేస్లో వీళ్ళకి స్కూల్ ఉంది కదా, స్కూల్ హాలిడేస్ వచ్చాక సమ్మర్ హాలిడేస్లో వెళ్తాం. ఆ, ఓకే, అప్పుడే కలుద్దాం. ఉమ్, Okay, bye bye, take care, జాగ్రత్త. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఈ వీడియోస్ని వాచ్ చేస్తుండండి. కర్రీ ఏంటి అడుగుతున్న స్వామి గారు? మాది ఈరోజు పప్పు అండి స్వామి గారు. బావ ఎలా ఉన్నాడు అని, బావ బాగానే ఉన్నాడు, ఆఫీస్కి వెళ్ళాడు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తుండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం జరిగింది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. అలా ఏమీ లేదండి, మేము సోమవారం నాన్ వెజ్ తింటాం, అన్నీ తింటాం. Only Thursday, Friday, Saturday three days non veg తినము. Don't send emojis అని చెప్పాను కదండి స్వామి గారు, మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నారు ఎమోజీస్ స్వామి గారు? లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం. ఓకే అండి, thank you అండి స్వామి గారు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్లో వాచ్ చేస్తున్నాను. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా లైవ్లో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel.